హాయ్ అండి, R Homes Properties Hyderabad YouTube ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతం అండి. మీ ముందుకు ఒక బ్రాండ్ న్యూ 2 BHK ఫ్లాట్తో వచ్చామండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈ 2 BHK flat వచ్చేసరికి 1290 SFTతో ఉంటుంది. ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ మనం వీడియోలో డిస్కస్ చేద్దాము. ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వెస్ట్ ఫేసింగ్లో ఉన్న 2 BHK flat JNTU METRO స్టేషన్కి జస్ట్ 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నామండి మనం వచ్చేసరికి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. GHMC అప్రూవ్డ్తో ఉంటుందండి ఈ Standalone apartment వచ్చేసరికి. అండ్ మీకు car parking, lift, bore, Manjira water provision కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ మీకు సపరేట్గా పూజా గదిని కవర్ చేస్తూ కిచెన్ని ఈ వీడియోలో కవర్ చేస్తామండి, మీరు ఒకసారి చూడగలరు. అండ్ యూటిలిటీ ఏరియాని కూడా కవర్ చేయడం జరుగుతుంది. 5500 per SFT అంటున్నారు. మీకు GST ఉండదండి. amenities వచ్చేసరికి 4 lakhs charge చేస్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఇక్కడ లివింగ్ ఏరియాని కవర్ చేస్తున్నాము, విత్ ఫాల్ సీలింగ్తో ఇచ్చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. రిపీటెడ్ బిల్డర్స్ అండి వీళ్ళు వచ్చేసరికి. ఇక్కడ నుంచి మీకు 200-300 మీటర్ డిస్టెన్స్లోనే అన్ని international schools, colleges, super markets అన్నీ కూడా నియర్ బై ఉంటాయి. ఇక్కడ మీకు కారిడార్ని కవర్ చేస్తున్నాము, విత్ లిఫ్ట్తో ఉంటుందండి. ఒకసారి మీరు చూడగలరు. ఇది వచ్చేసరికి ఫ్లోర్కి 2 flat, east facing and west facing. ఇప్పుడు మీకు ఇందులో వచ్చేసరికి 2 west facing flats మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ఇందులో వచ్చేసరికి టోటల్గా మీకు 5 floors, total 10 flats ఉంటాయి ఈ Standalone అపార్ట్మెంట్లో వచ్చేసరికి. మెయిన్ డోర్ని కవర్ చేస్తూ మరోసారి మీకు లివింగ్ ఏరియాని ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము, మీరు ఒకసారి చూడగలరు. డైనింగ్ ఏరియా, కిచెన్ అంతా కూడా ఉంటుంది. అండ్ మీకు నచ్చినట్టు మీరు వుడ్ వర్క్ అనేది చేయించుకోవచ్చండి. ఇక్కడ మీకు హ్యాండ్ వాష్ ఏరియా కూడా ప్రొవిజన్ ఇచ్చారు వీళ్ళు వచ్చేసరికి. అండ్ మీకు కామన్ వాష్ ఏరియా కూడా ఉంటుందండి. ఇందులో వచ్చేసరికి మీకు ఇక్కడ ఒక మాస్టర్ బెడ్రూమ్ని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాము. ఫుల్లీ వెంటిలేషన్ ఫ్లాట్ అండి. ఏదైతే మీరు చూసారో, మేము ఈవినింగ్ 6 o'clock దీన్ని షూట్ చేసినా కూడా మంచిగా వెంటిలేషన్ చాలా బాగుంది. ఎలాంటి లైటింగ్స్ అవి ఏమి పెట్టకుండానే షూట్ చేసాము. చాలా బాగుందండి వెంటిలేషన్ పరంగా. మరోసారి చెప్పడం జరుగుతుంది. ఎలాంటి హైడ్రా రిలేటెడ్ ఇష్యూస్ లేవండి. FTL, buffer zone అలాంటి ఏమి హైడ్రా రిలేటెడ్ ఇష్యూస్తో లేదు. క్లియర్ టైటిల్తో ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు కిచెన్ని మరోసారి కవర్ చేస్తున్నాము. 100% వాస్తుతో. 80% వరకు మీకు బ్యాంక్ లోన్ కూడా వచ్చేస్తుంది. అన్ని బ్యాంక్స్ నుంచి లోన్ వచ్చేస్తాయండి. GHMC అప్రూవ్డ్తో ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు యూటిలిటీ ఏరియాని కవర్ చేస్తున్నాము, మీరు ఒక్కసారి చూడగలరు. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలిఫెంట్ సర్కిల్కి చాలా దగ్గరలో, pragati nagar లొకేషన్లో, JNTU METRO స్టేషన్కి 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనం ఉన్నాము. 5500 per SFT అంటున్నారు. ప్రైస్ వచ్చేసరికి నెగోషియబుల్ ఉంటుంది. మీ ప్రాపర్టీ కనుక మా ఛానల్ ద్వారా సేల్ చేసుకోవాలన్నా కూడా డైరెక్ట్ మాకు కాంటాక్ట్ అవ్వచ్చండి. డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన వాళ్ళ Contact number provide చేశాము. మీ ప్రాపర్టీ మా ఛానల్లో 3 to 4 డేస్లోనే మీరు సేల్ అనేది చేసుకోవచ్చండి.
ప్రాపర్టీ సేల్ అయిపోయిన తర్వాత మేము కాంటాక్ట్ నెంబర్ రిమూవ్ చేసేస్తాము, సోల్డ్ అవుట్ పెట్టేస్తామండి. అది కూడా మీరు ఒకసారి గమనించగలరని కోరుతున్నాము. ఇక్కడ మీకు ఇంకో బెడ్రూమ్ని కవర్ చేస్తున్నాము, విత్ ఫాల్ సీలింగ్తో ఉంటుంది. అండ్ మీకు కార్ పార్కింగ్ అండ్ మీకు బైక్ పార్కింగ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. బ్యాంక్ లోన్కి కూడా వెళ్ళొచ్చు. ఎవరైతే 2 BHK JNTU METRO స్టేషన్కి దగ్గరలో pragati nagar లొకేషన్లో చూస్తున్నారో వాళ్ళకి వీడియో షేర్ చేయగలరని కోరుతున్నాము. అండ్ మీరు ఇంకెక్కడన్నా ప్రాపర్టీస్ చూస్తున్నా కూడా మాకు కామెంట్స్ బాక్స్ ద్వారా తెలియజేస్తే మేము ఆ ప్రాపర్టీస్ కూడా పోస్ట్ చేస్తామండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉన్న ఒక బ్రాండ్ న్యూ 2 BHK ఫ్లాట్ని వీడియోలో కవర్ చేశామండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాము. ఇది 5 ఫ్లోర్స్ బిల్డింగ్ ఏదైతే మీరు చూసారో, మనం వచ్చేసరికి ఇప్పుడు 4th ఫ్లోర్లో ఉన్నాము. మీకు 5th ఫ్లోర్లో అండ్ 5th ఫ్లోర్లో కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఫ్లాట్ వచ్చేసరికి 2 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశాము. మీకు ఇది వచ్చేసరికి బిల్డింగ్ ఎలివేషన్ని కవర్ చేస్తున్నాము. ఇందులో మీకు వచ్చేసరికి ఈవీ ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఇచ్చారండి వీళ్ళు వచ్చేసరికి. అండ్ చుట్టూ సోలార్ ఫెన్సింగ్తో ఉంటుంది ఈ స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో వచ్చేసరికి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మీకు వచ్చేసరికి పార్కింగ్ని కూడా ఈ వీడియోలో కవర్ చేసేస్తున్నాము. ఇది వచ్చేసరికి 241 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు బిల్డింగ్ మొత్తం వచ్చేసరికి. సో వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much.